నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ హోంమంత్రి డాక్టర్ మైసూరా రెడ్డి గారు. సార్ నమస్తే. సార్, ఏపీ విషయానికి వస్తే ఏపీలో ఇప్పుడు జనసేన కూటమి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటున్న పరిస్థితి. ఎందుకనంటే మా నాయకుడు సీఎం అంటే మా నాయకుడు సీఎం అని చెప్తున్నారు. ఆల్రెడీ అక్కడ సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు ఉన్నా కూడా అక్కడ deputy cm Pawan Kalyan CM అవ్వాలని, లేదు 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 deputy cm పదవి లోకేష్కి ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారు. అసలు ఏంటి ఆ గొడవ, ఎవరు సృష్టిస్తున్నారు, దాని వెనకాల ఏంటి పరిస్థితి, చంద్రబాబు నాయుడు ఎట్లా గమనిస్తున్నారు, ఏంటండి అసలు?
ఇప్పుడు మొట్టమొదటగా లోకేష్ బాబును deputy cm చేయమని చెప్పి ఇక్కడ స్థానిక నాయకులు చాలామంది విజ్ఞప్తులు చేశారు. అందులో కొందరు మంత్రులు కూడా ఉన్నారు, ముఖ్యమైన నాయకులు కూడా ఉన్నారు, తెలుగుదేశం ముఖ్యమైన నాయకులు. దాని మీదట దావోస్ నుంచి చంద్రబాబు నాయుడు గారు అందరికీ చెప్పి don't talk about this అని, దాని గురించి మాట్లాడొద్దని చెప్పినారు. అక్కడ చెప్పిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి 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 అని మాట్లాడుతున్నారు. సరే, ముఖ్యమంత్రి అనేది తెలుగుదేశం పార్టీకి మెజారిటీ ఉంది కాబట్టి ముఖ్యమంత్రి పదవి అనేది వస్తుంది. జనసేనకు 20 సీట్లు ఉన్నాయి కాబట్టి కోరటంలో అర్థం లేదు. కానీ లోకేష్ని ఇప్పుడు ముఖ్యమంత్రి చేస్తారా అనేది ఒక ప్రశ్నార్థకం. ఎందుకంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, అక్కడ కూటమి ప్రభుత్వం ఉంది, బీజేపీ కూడా కూటమిలో ఉంది, తర్వాత జనసేన ఉన్నారు. గతంలోనే జనసేనకు బీజేపీ ఒకటిగా ఉండినారు. ఈ కూటమి ఏర్పాటు జనసేన చంద్రబాబుకు దగ్గరైనప్పుడు జనసేన నాయకుడే బీజేపీని కూడా నచ్చజెప్పి ఏదో తీసుకురావడం జరిగింది. ముందు సుముఖంగా లేరు వాళ్ళు. సరే, కూటమి ఏర్పడింది, ఎన్నికల్లో పోయినారు, మెజారిటీ వచ్చింది. వచ్చిన తర్వాత ఇప్పుడు ఇటువంటిది రావటము అనేది కొంచెం ఇబ్బందికర పరిస్థితులే చంద్రబాబు నాయుడు గారికి. చంద్రబాబు నాయుడు గారు ఆయనకు వయసు అయిందనుకోండి, కానీ ఇప్పుడు మార్పు అనేది అంటే ఇంకా కొద్ది కాలం పోవాలి, ఆయన ఎదగాలి కదా. యంగ్స్టరు, వయసు ఉంది, ఎప్పుడో కావచ్చు, కాలేడని కాదు. ఇప్పుడు ముఖ్యమంత్రి చేయాలా అని అంటే బీజేపీ కూడా ఉంది పైన, కాబట్టి ఇవన్నీ సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆయన ఆలోచించవచ్చు. ఇప్పటికే అధికారానికి సంబంధించి పాలనకు సంబంధించిన వ్యవహారాల్లో లోకేష్ జోక్యం చేసుకుంటున్నారు. జోక్యం చేసుకున్న ముఖ్యమంత్రి గారికి తెలిసినా కానీ ఎంకరేజ్ చేస్తున్నారు. అధికారులనైతేనేమి, మంత్రులనైతేనేమి, లోకేష్ని కలవటము, డిస్కస్ చేయటంలోనూ, పార్టీ వ్యవహారాల్లోనూ ఆయనకు ప్రాధాన్యతనే ఇచ్చినారు. చేస్తుంటే కూడా ఆయన వద్దని చెప్పటం లేదు. బహిరంగంగా అయితే మాట్లాడలేదు. ఇది ఉప ముఖ్యమంత్రికి అయితే బహిరంగంగా మీరు మాట్లాడొద్దని చెప్పినారు. అది పరిపాలనలో అయితే ఆయన పరోక్షంగా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు. కొద్ది కాలం పడుతుంది అనుకుంటా. ఇప్పుడే ఇటువంటివన్నీ వచ్చినాయి అని అంటే పైన బీజేపీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉంది, కింద వాళ్ళు కూడా వాళ్ళ ఆశలు వాళ్ళకున్నాయి జనసేనకు, వాళ్ళ నాయకులు కూడా ముఖ్యమంత్రి కావాలంటున్నారు. కానీ ముఖ్యమంత్రి అని అంటే నెంబర్లు సంఖ్యాబలం లేదు కదా. 20 మంది ఉండి ముఖ్యమంత్రి కావాలంటే ఎటువంటి సమయాల్లో అవుతారంటే ఆ మెజారిటీ లేకుంటే ప్రభుత్వం కూలిపోతుంది అని అన్నప్పుడు అప్పుడు ఇంపార్టెన్స్ పెరుగుతుంది, ఒత్తిడి చేస్తే ఏమైనా జరగచ్చు. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీకే కావాల్సినన్ని సీట్లు ఉన్నాయి, అధికారంలో ఉండేదానికి కావాల్సినన్ని సీట్లు ఉన్నాయి, మెజారిటీ ఉంది. వారు ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు ఇబ్బందికరం లేని పరిస్థితిలో మెజారిటీలో ఉంది. అందువల్ల ఇప్పుడు నేను ఆయన గురించి నాకు తెలుసు కాబట్టి ఇప్పుడే ఉండదనుకుంటా అటువంటి సమస్య. మరి ఇదేదో నాయకులు లేవనెత్తుతున్న సమస్య తప్పనిచ్చి ఇక్కడ వచ్చిన తర్వాత సర్దుబాటు చేసి చెప్పుకుంటాడేమో అనుకుంటాను.